హలో హలో, నేటి ఈ కార్యక్రమాన్ని అత్యంత చేతుల మీదుగా నెల్లూరు.
ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాత్రి లోకమే చేసింది చెప్పు బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాత్రి లోకమే చేసింది చెప్పు బ్రహ్మదేవుడా.
నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా. నీ గాజుల చేయి కదలాడకపోతే
నిన్ను వరించని కొలువులు లేవు, ఈ సృష్టికి నువ్వే అమ్మా, మేం చూడలేదే బ్రహ్మ, నీ చేతులున్నదే.
ఈ సృష్టికి మూలం ఆడది.
ఈరోజు గౌరవ పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణ దినోత్సవంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రకటించడం, ముఖ్యంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అవతరణకి పాటుపడ్డారో, ప్రాణత్యాగం చేశారో అటువంటి మహానుభావుని భావితరాలు గుర్తుంచుకునే విధంగా, అదేవిధంగా అతని త్యాగాల్ని భావితరాల వాళ్ళు కూడా పాఠ్యాంశంగా చదవాలన్న ఒక ఉద్దేశంతో, వాళ్ళకి కూడా తెలియాలనే ఉద్దేశంతో ఆయన చనిపోయిన రోజు ఈ డిసెంబర్ పదిహేనో తారీఖుని ఆత్మార్పణ దినోత్సవంగా ఈ రోజు ఏర్పాటు చేయడమే కాదు, దీన్ని ఘనంగా కూడా జరుపుకోవడం అనేది ఒక స్ఫూర్తిదాయకంగా మనందరం కూడా భావించుకోవాలి. దీనికి ప్రత్యేకంగా కేబినెట్ లో కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది, దీని గురించి చర్చించడం జరిగింది. ఎందుకంటే ఆయన ఆత్మార్పణ దినోత్సవం ఎప్పుడైతే చేశారో ఆ రోజున ఆత్మార్పణ దినోత్సవంగా చేస్తే అతను చేసిన త్యాగానికి ఒక అర్థం ఉంటుంది అని గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా కేబినెట్ లో మొత్తం అందరూ కూడా నిర్ణయం తీసుకుని ఈ రోజు డిసెంబర్ పదిహేనో తారీఖున ఈరోజు ఆత్మార్పణ దినోత్సవంగా జరుపుకోవడం నిజంగా మా అందరి అదృష్టంగా భావించాలి. అటువంటి మహానుభావుడికి ఈ రోజు నివాళులర్పించుకునే అవకాశం కలుగజేసినందుకు నిమ్మల రామానాయుడు గారికి, ప్రత్యేకంగా మంత్రివర్యులు గారికి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, అతని తాలూకా త్యాగం అనేది కొన్ని మన తెలుగు జాతి ఉన్నంత వరకు కూడా పొట్టి శ్రీరాములు గారి త్యాగం మనందరికీ కూడా గుర్తుంటుంది, ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్.
ఆయన ప్రాణ త్యాగం ఏదైతే ఉందో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణకి దోహదం చేసినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఈ సమాజంలో ఈరోజు ఎంతో స్వార్థం చూస్తూ ఉన్నాం. అటువంటి స్వార్థం లేకుండా ఈ రాష్ట్రం కోసం, ఈ తెలుగు జాతి కోసం తన ప్రాణాలను సైతం త్యాగం చేసినటువంటి మహనీయుడు పొట్టి శ్రీరాములు గారు. అటువంటి పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణ దినం ఏదైతే ఈ యొక్క డిసెంబర్ పదిహేనవ తేదీ ఏదైతే ఉందో అది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దినంగా ఈరోజు నిర్వహించాలనేటువంటి ఏదైతే ఉందో దానిలో భాగంగా మరి ఈరోజు మరి విజయవాడలో కూడా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మరి యొక్క పొట్టి శ్రీరాములు గారి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అందులో భాగంగా ఈరోజు పాలకొల్లు నియోజకవర్గంలో ఆ పొట్టి శ్రీరాములు గారికి ఈవేళ మన హోంశాఖ మంత్రులు మన అనిత గారు, అదేవిధంగా ఇంకా పెద్దలందరితో కలిసి ఈవేళ ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. భవిష్యత్తులో ఆ పొట్టి శ్రీరాములు గారి మరి త్యాగం ఏదైతే ఉందో మరి అది నెరవేరేటువంటి విధంగా విడిపోయినటువంటి నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏదైతే ఉందో ఈ తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ద్వారా చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారి యొక్క కష్టం, నరేంద్ర మోడీ గారి సహకారంతో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ప్రజా రాజధాని నిర్మాణం, అదేవిధంగా ఒక పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి కావడం, ఏదైతే మళ్ళీ పరిశ్రమలు పారిశ్రామికవేత్తలు మళ్ళీ పెద్ద ఎత్తున రాష్ట్రంలో తీసుకొచ్చి విద్య ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భవిష్యత్తులో నెంబర్ వన్ రాష్ట్రంగా నిలిపేటువంటి విధంగా పొట్టి శ్రీరాములు గారి కోరిక నెరవేర్చేటువంటి విధంగా తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం పనిచేస్తుందని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఇవాళ పాలకొల్లులో కూడా మరి పెద్ద ఎత్తున మన ఆర్యవైశ్య పెద్దలు ఉన్నారు. ఆర్యవైశ్యులు అంటే సేవా తత్పరతకు మారుపేరు. ఎందుకంటే ఈ నడిబొడ్డు నుంచి ఇట్లా పది అడుగులు ముందుకెళ్తే ఒక అద్దెపల్లి వారి సత్రం, ఇంకొక యాభై అడుగులు ముందుకెళ్తే ఒక రాపాక వారి సత్రం, మళ్ళీ అట్లా లెఫ్ట్కి వెళ్తే మన్యం జగ్గం గారి సత్రం, అక్కడి నుంచి మళ్ళీ రైట్కి పోతే అత్యం సుబ్బయ్య గారి సత్రం, దాని ముందుకెళ్తే అన్నదాన సమాజం. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆర్య వైశ్యులు అడుగు అడుగునా కూడా ఏ రకంగా సేవా తత్పరతతో ఉంటారో మన పాలకులే ఒక ఉదాహరణ. మరి ఎంతో అటువంటి సహాయ సహకారాలు అందించేటువంటి ఆర్య వైశ్యులు కూడా మరి మేలు చేకూర్చాలి, వాళ్ళ గౌరవాన్ని కూడా కాపాడాలనే ఆలోచనతో నేను కూడా శాసనసభ్యుడిగా ఎప్పుడు కూడా వెన్నంటి ఉంటూ కొండాడు వెంకటరాజు గుప్తా మరి ఓపెన్ ఎయిర్ థియేటర్ని ఇప్పుడు పెద్ద ఎత్తున దగ్గర దగ్గర పన్నెండు కోట్ల రూపాయలతోటి కొండాడు వెంకటరాజు గుప్తా ఎన్టీఆర్ కళాక్షేత్రాన్ని మరి ఇక్కడ నిర్మాణం చేసేటువంటి ప్రక్రియ గత ఐదు సంవత్సరాలు నిలిచిపోయింది. మళ్ళీ ఇప్పుడు దాన్ని పూర్తి చేసి ఆ కొండాడు వెంకటరాజు గుప్తా గారి గౌరవాన్ని నిలబెడతామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీ అందరికీ తెలుసు ప్రభుత్వ ఆసుపత్రి పదహారు.